Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తూత్తుకుడిలో నివాసం ఉంటున్న మరియప్పన్ అనే వ్యక్తి చాలా సంవత్సరాల క్రితం కనియమ్మాల్ అనే మహిళను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న మరియప్పన్, కనియమ్మాల్ దంపతులు సంతోషంగా కాపురం చేయడంతో ఇద్దరు కుమారులు ఉన్నారు. ఉద్యోగం చేయడానికి మరియప్పన్ అతని కుటుంబ సభ్యులతో కలిసి తమిళనాడు పొరుగు రాష్ట్రం కేరళకు వెళ్లాడు. మరియప్పన్, కనియమ్మాల్ దంపతులు కేరళలోని తిరువనంతపురంలో కాపురం పెట్టారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరియప్పన్ పెద్ద కుమారుడు మణికందన్ డెలివరీ బాయ్గా ఉద్యోగం చేస్తున్నాడు. రెండో కుమారుడు గణేషన్ కాలేజీలో చదువుకుంటున్నాడు. రోజు ఉదయం మరియప్పన్ పెద్ద కొడుకు మణికందన్ ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాడు. రెండో కొడుకు గణేషన్ కాలేజీలో చదువుతున్నాడు. మరియప్పన్ కూడా అతని పనికి అతను వెళ్తున్నాడు. సరదాగా మరియప్పన్ అతని స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్ళాడు. సినిమా విశ్రాంతి సమయంలో సినిమా థియేటర్లో ఉన్న ఓ జంట వైపు చాలా మంది చూస్తున్నారు. మహిళ పక్కన ఉన్న వ్యక్తి ఒళ్ళో వాలిపోయి అతనికి సమోసా తినిపిస్తుంటే ఆ వ్యక్తి ఆమెకు కూల్ డ్రింక్ తాగిపిస్తున్నాడు. ఆ సందర్భంలో మరియప్పన్ కూడా అటువైపు చూసి షాక్ అయ్యాడు. ఒడిలో పడుకోబెట్టుకుని సమోసా తినిపిస్తున్నది తన భార్య కనియమ్మానని గుర్తించిన మరియప్పన్ రగిలిపోయాడు. ఇంతకాలం ప్రియుడితో ఎంజాయ్ చేస్తున్న తన భార్య కనియమ్మాన్ చివరికి ప్రియుడిని వెంట పెట్టుకుని సినిమాకు వచ్చేసిందని తెలుసుకుని హడలిపోయాడు. నాకు పని ఉందని మీరు సినిమా చూసుకుని రావాలని ఫ్రెండ్స్కు చెప్పిన మరియప్పన్ సినిమా థియేటర్లో నుంచి ఆవేశంగా బయటకు వెళ్లిపోయాడు. సినిమా చూసిన కనియమ్మాన్ సాయంత్రం తీరికగా ఇంటికి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళావని భర్త మరియప్పన్ ప్రశ్నిస్తే స్నేహితురాలి ఇంటికి వెళ్ళానని కనియమ్మాల్ కూల్గా సమాధానం చెప్పింది. కనియమ్మాన్ అక్రమ సంబంధం విషయం గురించి ఆమె భర్త మరియప్పన్ ప్రశ్నిస్తే ఆమె ఎదురు తిరిగింది. ఆ సందర్భంలో సహనం కోల్పోయిన మరియప్పన్ కత్తి తీసుకుని అతని భార్య కనియమ్మన్ను స్పాట్లో పొడిచి చంపేసి పారిపోయాడు. ఇంటికి వెళ్లిన కొడుకు మణికందన్ అతనికి తల్లి కనియమ్మాన్ హత్య గురైన విషయం గుర్తించి అతని తండ్రి మీద కేసు పెట్టాడు. హత్య జరిగిన మూడు రోజుల తర్వాత మరియప్పన్ పోలీసులకు చిక్కిపోయాడు. అప్పటి నుంచి కేసు విచారణ జరుగుతోంది. కనియప్పకు వ్యతిరేకంగా అతని కుమారులు కోర్టులో సాక్ష్యం చెప్పారు. కనియమ్మన్ను ఆమె భర్త మరియప్పన్ హత్య చేశాడని సాక్ష్యాలున్నాయని రుజువైందని నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్షతో పాటు యాభై వేల జరిమానా విధిస్తూ సెషన్ కోర్టు న్యాయమూర్తికే విష్ణు తీర్పు చెప్పారని కేరళ పోలీసులు తెలిపారు. ప్రియుడితో కలిసి సినిమాకు వెళ్లిన కనియమ్మాన్ హత్యకు గురి కావడం అప్పట్లో కేరళలో హాట్ టాపిక్ అయింది.